నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. బ్యాంకులో రైతులు కుదువ పెట్టిన బంగారం కాజేసిన దొంగలను పట్టుకుని రైతులకు నగలు రెండు సంవత్సరాలైనా ఇప్పించలేని వ్యవస్థ. న్యాయం కోసం రైతులను కూడగట్టి పోరాడుతున్న కమ్యూనిస్టు నాయకునిపై టీడీపీ మండల అధ్యక్షుడి దాడి. దొంగలు దొంగలు ఊళ్లు పంచుకుంటున్నారా అని ప్రశ్నించారు.
గ్రామ రైతులము మేము చైతన్య గ్రామీణ బ్యాంకులో గత రెండు సంవత్సరాల కింద ఒక్క పది చౌరీలు నా యొక్క సొమ్ము, పది చౌరీలు, ఆరు చౌరీలు చంద్రహారం, మళ్ళీ నాలుగు చౌరీలు నల్లబూసల గొలుసు పెట్టి ఒక లక్ష రూపాయలు నాకు ఇచ్చినాడు. అంతేనండి, ఒక లక్ష రూపాయలు ఇచ్చి నల్లబూసల చంద్రహారం అసలు తొలగించేశాడు. నల్లబూసల గొలుసు కూడా మాది కాదు, వేరే వాళ్ళకి సంచిలో వేశాడు. మేము రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాము. మాకు మేనేజర్ గారు, రీజనల్ మేనేజర్ గారు వచ్చి మీ సొమ్ము అంతా బ్యాంకులోనే ఉంది, యాడికి పోదు, మీకు మేము సొమ్ము ఇప్పిస్తాము, న్యాయం చేస్తాము అని శ్రీనివాసరావు గారు రీజనల్ మేనేజర్ ఉండగా మాకు వచ్చి చెప్పారండి. అప్పటి నుంచి ఈ పోరాటం మేము చేస్తానే ఉన్నామండి. పోలీస్ శాఖ వారు కూడా వస్తున్నారు. ఒకసారి ఒక ఎస్ఐ గారు వస్తున్నారు, ఇంకోసారి వారు మారిపోతున్నారు, ఇంకోసారి ఇంకోళ్ళు వస్తున్నారు, ఇంకోళ్ళు వస్తున్నారు. ఎవరు వచ్చినా సరే మాకు ఎలాంటి న్యాయం చేయటం లేదు. ఆ యొక్క ఆ యొక్క బ్యాంకులో ఉన్నటువంటి సిబ్బంది మేనేజర్ గారు, ఆ మేనేజర్ గారు ఆ నాగార్జున సొమ్ము తీసుకున్నాడు. ఏంటంటే ఆయన ప్రైవేట్ ఆయన, ఆయనతో మాకు సంబంధం లేదు అన్నాడండి. ఆయన ప్రైవేట్ అయినప్పుడు నీ బ్యాంకులో ఎందుకు పెట్టావు ఆయన్ని? నీకు బాధ్యత లేదా మేనేజర్ కాదను? సొమ్ము దొంగేవాడిని తీసుకొచ్చి ఎందుకు పెట్టావు? గవర్నమెంట్ ఉద్యోగస్తుని పెట్టపోయావా? ఇవాళ సొమ్ము దొంగినాక బాధ్యత ఎవరిది? ఒక ఇంట్లో ఒక తల్లి తండ్రి లాంటి మేనేజర్ నువ్వు, పిల్లలు తప్పు చేస్తే సర్దిద్దాల్సి నువ్వు, మాకు సంబంధం లేదంటే ఆ సొమ్ము సంబంధం లేదు, నువ్వు మేనేజర్గా ఏం బాధ్యత నిర్వహించాలి బ్యాంకులో ఉండాలని మేము అడుగుతున్నాం. మా సొమ్ము మాకు కావాలి. ఎలాంటి పరిస్థితుల్లో మేము ఈ ధర్నా, ఈ పోరాటాన్ని మా సొమ్ము దొరికిన దాకా కూడా ఆపే పరిస్థితి లేదు. బ్యాంకుకి తాళం వేస్తాము. మాకు న్యాయం జరిగిన దాకా నాగార్జున పెంచుకొచ్చి పోలీస్ అధికారులు కానీ బ్యాంకు వాళ్ళు కానీ సమైక్యంగా కలిసి వచ్చి మాకు న్యాయం చేసి మా సొమ్ము మాపిచ్చిన వరకు బ్యాంకుకి తాళం వేస్తాము. బ్యాంకు కానుంచేటువంటి పరిస్థితుల్లో మా ప్రాణాలు పోయినా సరే మేము వెనకాడే ప్రసక్తే లేదు. మరియు పార్టీ నేతలు, కమ్యూనిస్ట్ పార్టీ నేతలు మన హనుమంతరావు గారు రైతుల నుంచి మేము సాయం చేస్తామని మేము వాళ్ళు వేడుకుంటే వాళ్ళు మాకు వచ్చి సాయం చేస్తున్నారు. మంచి చెడు వాళ్ళ చేతను మట్టుకు వాళ్ళు చేసే వాళ్ళని ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఒకరు జాను గారంట, అతను దౌర్జన్యంగా అతని మీద దాడి చేసి అతను కొట్టాడు. నువ్వు పార్టీలో ఉన్నటువంటి ఊళ్ళో ఉన్నట్టు అతను, నువ్వు పార్టీ అతను మాకు న్యాయం చేయాల్సింది పోయి నువ్వు న్యాయం చేసేట నువ్వు వచ్చి వచ్చినటువంటి హనుమంతరావు గారిని దాడి చేయటం ప్రతి కులం పూర్తిగా తప్పుగా మేము నిర్ధారిస్తున్నాం కాబట్టి ఆ తప్పును మేము ఖండిస్తున్నాం. కాబట్టి మాకు న్యాయం చేయాలి. న్యాయం జరిగిన దాకా మేము బ్యాంకు తాళాలు తీయము. పోలీస్ శాఖ వారు మరియు బ్యాంకు వారికి మేము వినయంగా వినియోగించుకునేమనగా మా సొమ్ములు పూర్తిగా దొరికిన దాకా ఈ పోరాటాన్ని మేము ఆపేది లేదు. హనుమంతరావు గారిని కొట్టినందుకు అతన్ని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి హనుమంతరావు గారికి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము రైతు సంఘం తరఫున.